నందిగామ నియోజకవర్గంలోని గంపలగూడెం మండలం రాజవరం గ్రామ శివారులో వైసీపీ నాయకుల వాహనాలను పోలీసులు అడ్డుకున్నారు. నందిగామలో జరగనున్న అన్నదాత పోరు కార్యక్రమానికి అనుమతి లేదని పోలీసులు తెలిపారు. పోలీసుల చర్యలను వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్వామిదాస్ వ్యతిరేకించారు. దీంతో ఆగ్రహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సంఘటన ఆ ప్రాంతంలో కొంత ఉద్రిక్తతకు దారితీసింది.
ఇప్పుడు వీళ్ళు మా మేమేం దొంగలం కాదు కదా. నా పేరు ఉండడం కాదు. ఇప్పుడు మీరు ఏదైనా సరే నోటీస్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ కారణాల వల్ల మేము ఆపుతున్నాం. ఇది మీ దగ్గర ఉన్న ఆర్డర్ మాకు చూపించండి, మేము వెళ్ళిపోతాం. డెఫినెట్గా గవర్నమెంట్ ఇట్లా చేస్తుంది అంటే మేము గవర్నమెంట్ని అడుగుతాం, ఇది నిర్బంధం, ఇది ఫండమెంటల్ రైట్.
కాదండి, జేసీబీ ప్రతినిధులు కదా, వాళ్ళు వాయిస్ చేయొచ్చు కదా, రైతుల తరఫున మాట్లాడుతున్నారు.
అది ఏదైతే ప్రోగ్రామ్ ఉందో ఆ ప్రోగ్రామ్కి కొంతమంది పర్మిషన్ ఇచ్చారు. కూడా మీ దగ్గరకు వస్తున్నారు.
కరెక్టే,
ఆ లిస్ట్ ఎవరు మేము ఎవరు కూడా ఆపం.
లిస్ట్ క్వశ్చన్ కాదండి, మీరు ఆలోచించండి. ఇక్కడ మీరు ఏమన్నా వాళ్ళ సొంత ఎజెండాతో వచ్చారా? రైతుల కోసమేగా, అందుకు కామన్ మ్యాన్ కూడా కాదు.
ఇప్పుడు
ప్రతి పని చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంది కాబట్టి ప్రొసీజర్
ఒక ప్రొసీజర్, ఆ ప్రొసీజర్ మీరు చూపించండి, మీకు వచ్చిన ఆర్డర్ చూపించండి, మేము తర్వాత లీగల్ గా మేము అడుగుతాం.
కాదు, మాట్లాడటానికి అవకాశం ఇస్తున్నారా?
రైతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వైసీపీ ఆధ్వర్యంలో చేపట్టిన ర్యాలీ ప్రొద్దుటూరులో ఉద్రిక్తతకు దారితీసింది. కడప జిల్లా ప్రొద్దుటూరు గాంధీ పార్క్ నుంచి మార్కెట్ యార్డ్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించాలనే పిలుపుతో వైసీపీ శ్రేణులు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డితో పాటు వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు. అయితే ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తమైంది. ఈ క్రమంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎద్దుల బండి పైకెక్కి ముందుకు సాగగా పోలీసులు బలవంతంగా ఆపేందుకు ప్రయత్నించారు. దీంతో ఎద్దులు రెండు వైపులా విడిపోవడంతో త్రుటిలో ప్రమాదం తప్పింది. పోలీసులు ఈ చర్యపై ఆగ్రహం వ్యక్తం చేసిన వైసీపీ శ్రేణులు పోలీసులు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి మార్కెట్ యార్డులోని వ్యవసాయ శాఖ ఏడీ కార్యాలయం వరకు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగించారు. అక్కడ వ్యవసాయ శాఖ ఏడీ అనితకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాట్లాడారు. రైతులకు సకాలంలో యూరియా ఎరువులు అందించాలని డిమాండ్ చేశారు. ఈ ప్రభుత్వం రైతులకు ఎరువులను అందించడంలో పూర్తిగా విఫలమైందని తీవ్ర స్థాయిలో విమర్శించారు.
నిరుద్యోగులకు మోసం చేస్తే ఒక రకం, ఉద్యోగస్తులకు మోసం చేస్తే ఒక రకం, చిట్ట చివరకు మనందరికీ బువ్వ పెట్టే రైతన్న విషయంలో కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం కుళ్ళిపోయింది. నాకు ఏమనాలా నేను? చెప్పిన ఎన్నికల కంటే ముందు చెప్పిన మాటలు కోటలు దాటినాయి. పదహైదు నెలల కాలం జరిగింది. రైతుల విషయంలో మీరు చేసిన మేలేందో ఒక్కటి చెప్పగలరండి.
మేము రైతు భరోసా కేంద్రం, రైతు భరోసా పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు పంట పెట్టుకునే దానికి సహాయం చేస్తే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. పోయిన సంవత్సరం ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం ఏమన్నా ఇచ్చినారా? ఐదు వేలు ఇచ్చినారు. ఇప్పటికి ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి పోయిన సంవత్సరం ఇరవై ఆరు వేలు ఎగరగొట్టి ఈ సంవత్సరం ఐదు వేలు ఇచ్చినారు. పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చినారా? మామిడికాయలు రోడ్ల మీద బేసిరి, నిమ్మకాయలు రోడ్ల మీద బేసిరి, ఉల్లిగడ్డలు రోడ్ల మీద బేసిరి, మిరపకాయలు రోడ్ల మీద బేసిరి. పండించిన పంట మొత్తం తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తా ఉంటే మీకు రోంతన్నా సిగ్గు లజ్జ అనిపించడం లేదా? పండించిన పంటకు మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా? గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఇచ్చినాడనే జ్ఞానం లేదా? మద్దతు ధర ఇచ్చేదానికోసం కొనుగోలు కేంద్రాలు మీరు ఏర్పాటు చేసినారా? చేయలే. సబ్సిడీతో పనిముట్లు ఇచ్చినారా? పరికరాలను, వ్యవసాయ పనిముట్లను పోయిన సంవత్సరం తూతూ మంత్రంగా ఒకరికో ఇద్దరికో ఇచ్చి ఈ సంవత్సరం పూర్తిగా ఎత్తిపెట్టినారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రాంతంలో చివరి స్థాయి వరకు విత్తనాలు కానీ, ఎరువులు కానీ, మందులు కానీ, పురుగుల మందులు కానీ మీరు అందించగలిగినారా? నీరు.
ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామలో మాజీ మంత్రి జోగి రమేష్ ను పోలీసులు అడ్డుకున్నారు. జోగి రమేష్ నివాసం వద్దకు భారీ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేరుకున్నారు. ఆర్డీఓ కార్యాలయానికి పయనం జరిగింది. కార్యకర్తలతో కలిసి ఆయన నందిగామలోని ఆర్డీఓ కార్యాలయానికి బయలుదేరారు. అయితే జోగి రమేష్ ఒక్కరికి అనుమతి ఉందని చెప్తూ పోలీసులు ఆయన కాన్వాయ్ను కార్యకర్తలను అడ్డుకున్నారు. దీంతో ఆ ప్రాంతంలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది.
యూరియా వెంటనే రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా. యూరియా వెంటనే రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు.